మార్కెట్ రేట్ మీద కన్నా అతి తక్కువ రేట్లో మనకి బుచ్చిరెడ్డిపాలెం నెల్లూరు జిల్లాలో వచ్చిన ముప్పై ఐదు అంకణాల G plus one independent house మనకి ఆక్షన్లో ప్రైవేట్ రేట్ ద్వారా అయితే రావడం అయితే జరిగిందండి. హాయ్ అండి, నా పేరైతే Nazeer, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి బుచ్చిరెడ్డిపాలెం నెల్లూరు జిల్లాలో వచ్చిన ముప్పై ఐదు అంకణాల independenthouse అయితే చూస్తున్నామండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే రెండు పోర్షన్లు అయితే ఉంటాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసరికి మనకు ఒక పెరటి అయితే ఉంటుందండి. అట్లాగే రెండు వాష్రూమ్స్ బయట అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో కనుక చూసుకున్నట్లయితే మనకి double bedroom, hall, kitchen, wash area and balcony అయితే రావడం జరుగుతుంది. G plus one independent house అండి. చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. రెండు వందల ఎనభై గజాల్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ముప్పై ఐదు అంకణాలు అనమాట. మార్కెట్ వాల్యూ కన్నా మనకి చాలా తక్కువ రేట్లో కేవలం యాభై లక్షల్లోనే ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి బ్యాంక్ ఆక్షన్లో ప్రైవేట్ రేట్ ద్వారా అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి nine four nine four three two three one three nine కనుక మీరు హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక మెసేజ్ అయితే వస్తుందండి, welcome message. ఇది పాపప్ మెసేజ్ అని అంటారు. ఇందులో మీకు ఫస్ట్ లింక్ క్లిక్ చేసినట్లయితే మన వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారండి. మన వాట్సాప్ ఛానల్లో కనుక జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అండ్ లొకేషన్ వివరాలు అండ్ ప్రాపర్టీ విజిటింగ్ చేయించే పర్సన్ నెంబరు మీకైతే ఆ వాట్సాప్ ఛానల్లో అయితే ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే nine four nine four three two three one three నైన్కి వాట్సాప్ చేసినట్లయితే మీరు ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు తెలుసుకోవచ్చు. అట్లాగే కాల్ చేసినా మీకు ఈ వివరాలు తెలియజేసి మీకు లొకేషన్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you అండి. Thank you for watching S B associate Nazeer. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి బుచ్చిరెడ్డిపాలెం నెల్లూరు జిల్లాలో వచ్చిన ముప్పై ఐదు అంకణాల independenthouse అయితే చూస్తున్నామండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే రెండు పోర్షన్లు అయితే ఉంటాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసరికి మనకు ఒక పెరటి అయితే ఉంటుందండి. అట్లాగే రెండు వాష్రూమ్స్ బయట అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో కనుక చూసుకున్నట్లయితే మనకి double bedroom, hall, kitchen, wash area and balcony అయితే రావడం జరుగుతుంది. G plus one independent house అండి. చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. రెండు వందల ఎనభై గజాల్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ముప్పై ఐదు అంకణాలు అనమాట. మార్కెట్ వాల్యూ కన్నా మనకి చాలా తక్కువ రేట్లో కేవలం యాభై లక్షల్లోనే ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి బ్యాంక్ ఆక్షన్లో ప్రైవేట్ రేట్ ద్వారా అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి nine four nine four three two three one three nine కనుక మీరు హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక మెసేజ్ అయితే వస్తుందండి, welcome message. ఇది పాపప్ మెసేజ్ అని అంటారు. ఇందులో మీకు ఫస్ట్ లింక్ క్లిక్ చేసినట్లయితే మన వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారండి. మన వాట్సాప్ ఛానల్లో కనుక జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అండ్ లొకేషన్ వివరాలు అండ్ ప్రాపర్టీ విజిటింగ్ చేయించే పర్సన్ నెంబరు మీకైతే ఆ వాట్సాప్ ఛానల్లో అయితే ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే nine four nine four three two three one three నైన్కి వాట్సాప్ చేసినట్లయితే మీరు ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు తెలుసుకోవచ్చు. అట్లాగే కాల్ చేసినా మీకు ఈ వివరాలు తెలియజేసి మీకు లొకేషన్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you అండి. Thank you for watching S B Associate Nazeer. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి బుచ్చిరెడ్డిపాలెం నెల్లూరు జిల్లాలో వచ్చిన ముప్పై ఐదు అంకణాల independenthouse అయితే చూస్తున్నామండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే రెండు పోర్షన్లు అయితే ఉంటాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసరికి మనకు ఒక పెరట్ అయితే ఉంటుందండి. అట్లాగే రెండు వాష్రూమ్స్ బయట అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో కనుక చూసుకున్నట్లయితే మనకి double bedroom, hall, kitchen, wash area and balcony అయితే రావడం జరుగుతుంది. G plus one independent house అండి. చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. రెండు వందల ఎనభై గజాల్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ముప్పై ఐదు అంకణాలు అనమాట. మార్కెట్ వాల్యూ కన్నా మనకి చాలా తక్కువ రేట్లో కేవలం యాభై లక్షల్లోనే ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి బ్యాంక్ ఆక్షన్లో ప్రైవేట్ రేట్ ద్వారా అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి nine four nine four three two three one three nine కనుక మీరు హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక మెసేజ్ అయితే వస్తుందండి, welcome message. ఇది పాపప్ మెసేజ్ అని అంటారు. ఇందులో మీకు ఫస్ట్ లింక్ క్లిక్ చేసినట్లయితే మన వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారండి. మన వాట్సాప్ ఛానల్లో కనుక జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అండ్ లొకేషన్ వివరాలు అండ్ ప్రాపర్టీ విజిటింగ్ చేయించే పర్సన్ నెంబరు మీకైతే ఆ వాట్సాప్ ఛానల్లో అయితే ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే nine four nine four three two three one three నైన్కి వాట్సాప్ చేసినట్లయితే మీరు ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు తెలుసుకోవచ్చు. అట్లాగే కాల్ చేసినా మీకు ఈ వివరాలు తెలియజేసి మీకు లొకేషన్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you అండి. Thank you for watching S B Associate Nazeer.